మిథున్ రెడ్డి, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ సంబంధించి హైకోర్టు కొట్టేసిన నేపథ్యంలో ఆ తీర్పును సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై సిఐడి నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రాష్ట్రంలో గత వైసీపీ పాలనలో మద్యం విక్రయాలు తయారీలో అవకతవకలు జరిగాయంటూ గతేడాది సెప్టెంబర్ 23న సిఐడి కేసు నమోదు చేసింది. ఆ కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని మిథున్ రెడ్డి తొలుత హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఈ కేసులో మిథున్ రెడ్డి నిందితుడిగా చేర్చలేదని రికార్డులను పరిశీలిస్తే ఈ దశలో ఆయనపై ఎలాంటి ఆరోపణలు లేవని హైకోర్టు అభిప్రాయపడింది. ఖజానాకు వేల కోట్ల నష్టం జరిగిందన్న ఆరోపణలపై దర్యాప్తు కొనసాగుతోందని, దర్యాప్తు అధికారి కూడా తన ముందున్న సమాచారం సరైందా కాదా అని ఇంకా పరిశీలించుకోవాల్సి ఉందని పేర్కొంది. అస్పష్టమైన సాధారణ ఆరోపణల ఆధారంగా ముందస్తు బెయిల్ మంజూరు చేయలేం. ఇలాంటివి అనుమతిస్తే ముందస్తు బెయిల్ పిటిషన్లు వరదల్లా వచ్చి పడతాయి. పిటిషనర్పై నిర్దిష్ట ఆరోపణలు లేవు, నిందితుడిగా కూడా చేర్చలేదు. ఈ నేపథ్యంలో ముందస్తు బెయిల్ పొందేందుకు పిటిషనర్ అనర్హుడని పేర్కొంటూ హైకోర్టు ఆయన పిటిషన్ను కొట్టేసింది. ఈ నేపథ్యంలో దాన్ని సవాల్ చేస్తూ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మరి ఒక పక్క కేసే లేదు, ఆయన పేరు లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి కోర్టు చెప్తున్నా, లేదు నాకు ముందస్తు బెయిల్ రావాల్సిందే కావాల్సిందే అంటూ సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు మిథున్ రెడ్డి. మరి సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తుందా లేదనే చూడాలి.